సుజాతనగర్ మండలంలో సింగభూపాలెం ప్రాజెక్టు అధికారుల ఇరిగేషన్ నిర్లక్ష్యం కారణంగా నాసిరకం నిర్మాణం చేపట్టడం వలన గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షం కారణంగా సింగభూపాలెం ప్రాజెక్టు నిండుకుండలా ఉన్నది. ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణానికి 2016లో గత ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ ప్రాజెక్టుకు గురి అయిన దగ్గర ప్రొటెక్షన్ వాల్ నిర్మించి ప్రాజెక్టు నిర్మాణాన్ని నాసిరకం లేకుండా ప్రతిష్ట నిర్మాణం చేయాలని సిపిఎం నాయకత్వంలో గత అనేక సార్లు అధికారులకు చెప్పినప్పటికీ ఈ రోజున సింగభూపాలెం ప్రాజెక్టుకు చెరువు కట్ట కృంగింది. ప్రాజెక్టు కుంకుబాటు గురైన చోట గండి ఏర్పడితే ప్రాజెక్టులో ఉన్న నీళ్ళన్నీ బయటికి వరదలా వచ్చి వేపల గడ్డ నరసింహ సాగరు, బృందావనం క్యాంప్ గ్రామాలు జల సమాధి అయ్యే అవకాశం ఉందని తక్షణమే అధికారులు వచ్చి కృంగిన చోట మరమ్మతులు నిర్వహించిన చోట ప్రతిష్ట నిర్మాణం చేపట్టాలని సిపిఎం పార్టీ నాయకులు కోరారు.
కట్ట కుంగుతా ఉంది. వర్షాకాలం వచ్చినప్పుడు ఈ యొక్క సింగభూపాలెం ప్రాజెక్టు నిండినప్పుడు ఈ యొక్క కట్ట కుంగుబాటు గురవుతుంది. ఎన్నిసార్లు మరి యొక్క అధికారులు విన్నవించినప్పటికీ వినకుండా ఈ రోజున ఈ యొక్క ప్రొటెక్షన్ వాళ్ళు ఎండాకాలంలో ఏదైతే వాగుందో ఆ సరిహద్దుల్లో మొత్తం గోడగట్టి సిమెంట్ నిర్మాణం జరిపించి ఈ యొక్క కుంగకుండా చేయాలంటే అధికారులు విన్నవించినప్పటికీ ఎస్టిమేషన్లు వేసి డబ్బులు దుబారా చేసి మరి అవినీతికి అధికారులు కుమ్మక్కై కమిషన్ల కక్కుర్తిపడి యొక్క ప్రాజెక్టుని కుంగుబాటు గురవుతుంది. అదేవిధంగా 1987లో 86లో వచ్చిన వరదల కారణంగా కుంగుబాటుకు గురై మరి ఈ యొక్క కట్ట తెగింది ఇక్కడే. మరి తిరిగి ఇప్పుడు కూడా అనేక సార్లు కుంగుబాటుకు గురవుతుంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క చెరువు గినక కట్ట తెగినట్టయితే అదేవిధంగా ఏపలగడ్డ, నరసింహసాగరు, అదేవిధంగా బృందావనం, బాబు క్యాంపు ఈ యొక్క గ్రామాలు జల సమాధి అయ్యే అవకాశం ఉంది. తక్షణం ఈ యొక్క అధికారులు ఇసుక నింపుతారు. ఇసుక కాదు కంకర నింపి మరి ఎండాకాలంలో ప్రొటెక్షన్ వాళ్ళు నిర్మించాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
ఏఈ గారు కూడా రాలే, ఏఈ గారు రాలే, ఏఈ గారు రాలే, ఏఈ గారు కూడా రాలే ఇంతవరకు.
ఓకే,
అప్పుడు మనం చెప్పింది ఏంటంటే లోపల వాలేమన్నాం ఎండాకాలం రింగ్ రోడ్ లాగా లోపల వాలేసి, లోపల రింగ్ రోడ్ లాగా లోపల వాలేసి దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టాలని రైతాంగంగా మనం డిమాండ్ చేసి అడగడం జరిగింది. అప్పుడు వీళ్ళు బయట పుట్టింగ్ వాళ్ళు అది ఇది బయట చేశారు. ఆ పని నిర్మాణం లోపల చేస్తే బాగుండేది అన్నారు. అప్పుడు బయట చేసేదాన్ని ఆఫ్ చేసినాం. ఏజీపీ నిప్పు పెడతామని చెప్పి బయట నిర్మాణం కాదు లోపల చేయండి, ఆ పెట్టే ఖర్చు ఏదో లోపల చేయండి అని చెప్పినాం పూర్తి స్థాయిలో. అది పూర్తిగా సత్తు మొత్తం తీసి ఆ డబ్బులు ఏదో.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.